ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల కేంద్రంలో ఉన్నాం. పక్కనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అటు సైడ్ చూడొచ్చు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మరికొంత దూరంలోనే ఆలయం చూస్తే ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, మండల విద్యావనరుల కేంద్రం, ఇలా అనేక కేంద్రాలు ఇక్కడ సమీపంలో ఉన్నాయి. ఇక్కడ ఎన్నో లక్షల, ఎన్నో ఎన్నో లక్షల ఖర్చుతో ఇక్కడ బస్టాండ్ నిర్మించడం జరిగింది. ఒకసారి ఆ బస్టాండ్ చూస్తే, ఒకసారి బస్టాండ్ అవతారం ఇప్పుడు చూద్దాం. కొన్ని లక్షల రూపాయలతో బస్టాండ్ నిర్మించారు.
Current wire.
ఆచరణలో పెట్టడంలో మాత్రం పూర్తి స్థాయిలో ఆర్టీసీ అధికారులు విఫలమయ్యారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవలే కొన్ని కథనాలు రావడంతో పక్కనే సైడ్ వాల్, దీని రక్షణ కోసం, ఆర్టీసీ వాళ్ళ ఆస్తుల రక్షణ కోసం వాల్ కట్టించారు. కనీసం లోపలికి ఒక బస్సు వచ్చే దాఖలాలు కూడా లేవు. ఇలా పోవడానికి దారుంది. ఇది బస్టాండ్ పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇక్కడ చూడండి ఎట్లా అయిపోయిందో బస్టాండ్ మొత్తం కూడా పరిస్థితి. కనీసం చెత్త మొక్కలు కూడా ఇక్కడ క్లీన్ చేసే పరిస్థితి లేదు. కొన్ని లక్షల రూపాయల విలువైన బస్టాండ్ ఇలా నిరుపయోగంగా ఉంది. కనీసం ఇక్కడ చేస్తే కాలేజీకి వచ్చే పిల్లలైనా సరే ఇక్కడ కూర్చొని వెయిట్ చేసే అవకాశం అని ఉంటుంది. రోడ్ల మీద వెయిట్ చేయడం వల్ల ఆ రోడ్డు కూడా చిన్నగా ఉండటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఇటు చూస్తే బయటికి ఎగ్జిట్ దారి కూడా ఉంది. ఇప్పటికైనా స్థానిక అధికారులు దీనిపై స్పందించాలని, ఈ బస్టాండ్ పనులు మరమ్మతులు చేసి కనీసం పిల్లలు కూర్చోవడానికైనా సరే ఏర్పాట్లు చేయాలని ఆర్టీసీ అధికారులు కోరుకుంటున్నాం.